ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఒక 2 నిమిషాలు మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి దేవుడు మనలందరినీ ప్రేమించి సహాయం చేస్తున్నాడు. ప్రియులారా, మరి బైబిల్ గ్రంథంలో మరి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు ఏంటంటే జక్కయ్య. ఆ వ్యక్తి ఏం చేసేవాడంట? ప్రజల దగ్గర మోసం చేసి డబ్బు సంపాదించేవాడంట. ప్రజలను మోసం చేసి డబ్బు సంపాదించేవాడంట. అయితే అతనికి ఎవరు చెప్పలేదు, బాబు ఇలాంటి మోసం చేస్తున్నావు, డబ్బు సంపాదిస్తున్నావు, ఇది చాలా అన్యాయం అని ఎవరు చెప్పలేదంట. ఎవరు చెప్పినా వినేవాడు కాదంట ఆయన. అయితే ఒకరోజు యేసుక్రీస్తు వారు ఆ మార్గం వైపు అలా వెళ్తున్నాడంట. వెళ్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఆయన చూస్తున్నారు. ఆయన చూస్తూ ఉంటే అప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు, ఇదేంటి నేను ధనవంతుని కదా, నేను ఎంత గొప్పోడిని కదా, ప్రజలు నా వైపు రావాలి కదా, ఆయన ఎవరో ఆయన వైపు తిరుగుతున్నారు ఏంటి, ఎవరైనా అనేసి ఆయన చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడంట. చేస్తుంటే యేసుక్రీస్తు కనిపించట్లేదు ఆయనకి. ఎందుకు కనిపించట్లేదంటే మనిషికి అహం, గర్వం ఇవి ఉన్నాయనుకోండి, దేవుడు మనకు కనబడడు. ఎప్పుడైతే మనం అవన్నీ విడిచిపెడతామో అప్పుడు దేవుడు కనబడతాడు. అప్పుడు ఈ వ్యక్తి ఏం చేశాడంట, యేసుక్రీస్తు వారు కనిపించట్లేదని చెట్టు ఎక్కాడంట. చెట్టు ఎక్కి చూద్దామని అక్కడ దగ్గర ఒక చెట్టు ఉంటే చెట్టు పైకి ఎక్కి చూస్తున్నాడంట యేసుక్రీస్తు వారు ఇలా వంగి చూస్తున్నాడంట. అప్పుడు వెంటనే యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే, జక్కయ్య కిందకి దిగిరా అన్నాడంట. అనగానే వెంటనే అతను ఆ కిందకి దిగిపోయాడు. అంటే అర్థం ఏంటంటే యేసు చెప్పిన మాట అయినా విన్నాడు. మనం ఈ దేవుని చెప్పిన మాట మనం వింటే మన కుటుంబంలో ఆశీర్వాదం, దీవెన ఉంటుంది. వెంటనే ఆ జక్కయ్య ఏం చేశాడు? యేసుక్రీస్తు చెప్పిన వెంటనే కిందకి దిగిపోయి అప్పుడు వచ్చేసాడంట. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారంట, జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పాడంట. అదేంటి ప్రభు, నేను మోసగాడిని, నేను ప్రజల దగ్గర మోసం చేసి సంపాదించాను, నాకు మంచి పేరు లేదు, అందరూ నన్ను చూసి అసహించుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు అన్నాడంట. లేదు లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ ఇంటి నీకు రక్షణ ఇస్తున్నాను అనగానే అప్పుడు ఆయన ఏం చేశాడంట, అతని దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అంతటిని మరలా ప్రజలకి ఇచ్చేసాడంట. అప్పుడు ఆ వ్యక్తికి ఏమొచ్చిందంటే రక్షణ వచ్చింది. అలాగే ఈ లోకంలో జీవిస్తున్న మనలో కూడా చాలా ఉంటాయి, ఎవరి మాట వినం. కానీ మనం దేవుడు చెప్పిన మాట వింటే దిగడం అంటే ఏంటనుకుంటున్నారు, తగ్గడం. అన్ని విషయాలు మనం తగ్గించుకోవాలి, తగ్గించుకునే స్వభావం మనకు ఉండాలి. అప్పుడు మనం కుటుంబాలు రక్షించబడతాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. మరి జక్కయ్య మరి మోసగాడే, కానీ దేవుడు అతను ఏం చేశాడు, క్షమించాడు. అతను కూడా ఏం చేశాడు, అతను మోసాలన్నీ మానేశాడంట. మానేసి అప్పుడు యేసుక్రీస్తు వారి కోసం నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్నాడంట. ఇలా ప్రతి ఒక్కరూ బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు నాయనా. ఇదిగో నాయనా తండ్రి యొక్క ఉదయకాల సమయంలో వచ్చినటువంటి మీ బిడ్డలందరినీ బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను.
మంచినీళ్ళ బాటిల్.
ఇదిగో నాయనా తండ్రి, మరి పల్లేరు సత్తమ్మ గారిని, అదిగో ప్రభు మరి చెన్నయ్య గారిని, అలాగే నాయన తండ్రి ప్రభా మరి నా ఉమ్ముడు దాని అమ్మగారిని, ఇదిగో నాయన, ఇదిగో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో మసేనమ్మ, మూడు మసేనమ్మ గారు, ఇదిగో వాసుపల్లి సత్తమ్మ గారు, ఇదిగో నాయన తండ్రి ప్రభా, మరి కార్య అప్పారావు మా వీళ్ళందరూ ఉన్నారు నాయన. వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి. వీరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. మీ కృపలో దీవించి ఆశీర్వదించి వారి బిడ్డలను, వారి బిడ్డల బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభా, ఇదిగో మాకు ఈ రీతిగా సహాయం చేస్తున్నటువంటి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.